మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో భూ కబ్జాలపై ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏసీపీ రవికుమార్, ఆర్డీఓ హరికృష్ణతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గడ్డం వినోద్ మాట్లాడుతూ బెల్లంపల్లి నియోజకవర్గంలో భూ కబ్జాలు చేస్తున్నారంటూ వస్తున్న వార్తలపై స్పందిస్తూ ప్రభుత్వ భూములు కబ్జాలు చేసేవారు ఎవరైనా ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదన్నారు. గత కొన్ని రోజుల క్రితం బెల్లంపల్లి పట్టణంలోని రడగంబాల బస్తీలో గడ్డం వెంకటేశ్వర స్వామి పేరుతో బోర్డు పెట్టడంతో ఎమ్మెల్యే కబ్జాలు చేస్తున్నారని కొందరు అనడం చాలా బాధగా ఉందన్నారు. నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న నియోజకవర్గ ప్రజల కోసం వారికి సేవ చేయడానికి గత మూడు నెలలుగా కృషి చేస్తున్న కొందరు కావాలని నా పేరు చెప్పి కబ్జాలు చేస్తున్నారు కావచ్చు, అలాంటి వారిపై చర్యలు ఉంటాయని ఆయన అన్నారు. నియోజకవర్గంలో ప్రభుత్వ భూములను ఎవరైనా భూ కబ్జాలకు పాల్పడితే చట్టపరిధిలో చర్యలు తీసుకోవాలని బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్, ఆర్డీఓ హరికృష్ణకు సూచించినట్లు పేర్కొన్నారు.
బెల్లంపల్లిలో మనం డెవలప్మెంట్ చేసుకోనికే కార్యక్రమాన్ని పెట్టుకున్నాం కానీ భూ కబ్జాల గురించి ప్రోగ్రామ్ని ఎంటర్టైన్ చేసే ఆలోచనలో కూడా మాకు అస్సలు లేదు. మా పెద్దలు చీఫ్ మినిస్టర్ గారు వెరీ క్లియర్గా ఆర్డర్ ఇచ్చిండ్రు. ఈ భూ కబ్జాలు అవుతున్నాయి యావత్ తెలంగాణలో, దానికి ఖండిస్తూ ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు ఏమైనా చేసినా కూడా ఏ లా ప్రకారంగా యాక్షన్ తీసుకోవాలని ఆయన గైడ్లైన్స్ ప్రకారంగానే దాన్ని అమలు చేసే కార్యక్రమాన్ని కింద ముంగట తీసుకెళ్తున్నా. ఈసారి ప్రజలందరికీ ఒక విశ్వాసం ఇప్పించే బాధ్యత మాది. నేను ఆర్డీఓ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఏసీపీ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, go by the government guidelines. Government ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగానే మనం ముంగడు పోవడం బెటరు. ఏ వ్యక్తిగతంగా ఎవరి మీద దాని గురించి ఆరోపణలు వాళ్ళకి తెలిసి తెలియనట్టు మాట్లాడుడు, ఒకళ్ళ గురించి మాట్లాడే సమస్య దీన్ని టాలరేట్ చేసే సమస్య లేదు. ఎందుకంటే ఎవరు ఇండివిజువల్గా ప్రతి ఒక్కరికి వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్, ప్రైడ్ అనేది ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది. రకరకాల విచ్చలవిడిగా మాట్లాడిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, నేను పేర్లు ఎత్తదలుచుకోలేదు. అది అసలు మాట పద్ధతి కాదు. ప్రోటోకాల్ ప్రకారంగా మాట్లాడే బాధ్యత ఉన్నది. ఏ వ్యక్తి అయినా కానీ వాళ్ళు మాట్లాడేటప్పుడు మాటలని కాపాడుకొని మాట్లాడాలి. ఒక్కళ్ళ వ్యక్తి గురించి అనవసరమైన ఆరోపణలు చేసి మాట్లాడుడు ఇది యాక్సెప్టబుల్ కాదు. డిఫమేషన్ కేసు వేసే కార్యక్రమాలు ఉంటాయి. అందుకోసం దీన్ని భద్రంగా జాగ్రత్తగా ఉండండి. అవసరం లేనప్పుడు, ప్రూఫ్ లేనప్పుడు మాట్లాడే సమస్య కాదు. ప్రూఫ్ ఉన్నప్పుడు దాని గురించి మీరు సబ్ సబ్స్టాన్షియల్గా వెళ్ళిపోవచ్చు ఎవరైనా కానీ. ఒకవేళ ఒక వ్యక్తి తప్పు చేసిండు అనుకో, తప్పు గురించి మీరు బాధప్తా దాన్ని సుబూత్ తీసుకొని మాట్లాడాలి. కానీ సుబూత్ లేనప్పుడు ఒక వ్యక్తి మీద మాట్లాడుడు, ఒక వ్యక్తి మీద అనవసరమైన బురద జల్లుడు ఇది మానుకుంటూ చాలా అవసరము. ఎందుకంటే అసెంబ్లీలో కూడా నేను మొన్న మాట్లాడినప్పుడు కూడా అదే చెప్పిన, ఒక్కోళ్ళు మాట్లాడేటప్పుడు వ్యక్తిగతంగా మీరు పర్సనల్ ఇష్యూస్ ఉంటే అది వేరే మాట, సబ్జెక్ట్ మ్యాటర్లో ఉన్నప్పుడు ఏదున్నా కూడా ప్రొఫెషనల్గా హ్యాండిల్ చేసే కెపాసిటీ ఉన్నప్పుడు మాట్లాడాలి. కానీ అనవసరంగా మాట్లాడే ఒక వ్యక్తిని రెచ్చగొట్టేది అవసరం లేదు. జనాలకు మళ్ళొక్కసారి నేను అపీల్ చేస్తున్నా, మీకు ఏ సమస్య వస్తే నా దగ్గరకు వచ్చి పర్సనల్గా మాట్లాడండి. నేను ఫ్రీడమ్ ఉన్నది, నేను వస్తున్నా బెల్లంపల్లికి రెగ్యులర్గానే. ఈడ ఏమన్నదో సమస్య అవగాహన తీసుకొని రెండే నెలలు అయింది, పడుతుంది ఇంకో one to six to six to seven months అవుతుంది టోటల్గా అండర్స్టాండ్ అయ్యి బెల్లంపల్లి భూములు ఎంత ఉన్నాయి, ఎట్లా అభివృద్ధి అవుతుంది, ఏం డెవలప్మెంట్ చేయాలి, ఏం చేయాలి. మూడు నెలల సంది నేను చేసిన సమస్య గురించి జనాలు అందరికీ తెలుస్తూనే ఉన్నాయి.
రకరకాలుగా చేయడానికి నేను పూర్తిగా ప్రయత్నిస్తున్నా. నా దగ్గర ఏం జాదుతోనే లేదు, నేను ఇరవై నాలుగు గంటలలో దీన్ని చేంజ్ చేయడానికి. అప్పటికి కూడా గ్రామాలలో ఎంత చేయాలను, మండలాలలో ఏమేమి రోడ్లు వేయాలను, మన మున్సిపాలిటీని ఎంత డెవలప్ చేయాలను, ఎంత ఫండ్ తీసుకురావాలను అనే సమస్య గురించి ప్రత్యేకంగా ప్రయత్నిస్తున్నా. కొంచెం టైం పడుతుంది. అందరు ఏంటంటే రేపే ట్వంటీ ఫోర్ అవర్స్లో కావాలంటే అది నాకు కాదు, రేవంత్ రెడ్డి కాదు, ఎవరు భగవంతుడు పై నుంచి వచ్చినా కూడా చేయలేడు. నేను చేసే ప్రయత్నం నేను చేస్తున్నా. దయచేసి ఈ మాటను అందరు గమనించాలని నేను ప్రజలకు కోరుకుంటున్నా. ప్రత్యేకంగా ఆర్డీఓ గారిని, మా ఏసీపీ గారిని కూడా మీరు లా ప్రకారంగా ఏది గైడ్లైన్స్ ఉంటుందో దాన్ని ఇంప్లిమెంట్ చేయమని మీ అందరితో నా request. And kindly take law as a serious subject. Thank you. ఆకాంక్షలతో సహా యావత్ బెల్లంపల్లి ప్రజలందరికీ మా పెద్దలు రేవంత్ రెడ్డి గారు, యావత్ తెలంగాణ తరఫు నుంచి మా సోనియమ్మ తల్లి, మల్లికార్జున్ ఖర్గే అంకల్, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వారి ఆశీర్వాదంతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మహాశివరాత్రి శుభాకాంక్షలు ప్రతి పేరు పేరున నా తరఫు నుంచి ధన్యవాదాలు చెప్తున్నాను. ఈట వల్ల ఒక వారం పది రోజుల కింద ప్రత్యేకంగా రగడంబాల బస్తీల ఆ సమస్య ఒక ఇన్సిడెంట్ అయింది. ల్యాండ్ గ్రాబింగ్ అనే సమస్య డిస్కషన్ వచ్చింది. దాన్ని ప్రత్యేకంగా ఎవరు యూజ్ చేసిర్రు, ఎవరేమైంది, దానికి కన్సర్న్ అధికారులకు నేను వాళ్ళకు విజ్ఞప్తి చేసిన, kindly enquire and give me a detail report అని మా ఏసీపీ గారికి, ఆర్డీఓ గారికి చెప్పిన. నేను పార్టీ తరఫున ఒక మాట చెప్పదలుచుకున్నా, ప్రజలందరూ ఇచ్చిన విశ్వాసాన్ని నిన్నగాక మొన్న పేపర్లో కూడా వచ్చింది, మా నాన్నగారి పేరు పెట్టి వెంకటస్వామి నగర్ కాలనీ అని పెట్టింది. ఇది అబ్సల్యూట్లీ రాంగ్. ఇసొంటిది అంటే ఆయన స్వర్గీయ మా నాన్నగారు చనిపోయి కూడా దాదాపు పదేళ్ళు అయింది. ఆయన పేరు ఎలా పెట్టుకొని భూమి కబ్జాలు అవుతున్నాయి అని పేపర్లో వచ్చిన తర్వాత మా కుటుంబానికి చాలా బాధాకరమైన సమస్య వచ్చింది. బెల్లంపల్లి కాదు, యావత్ తెలంగాణలో కూడా మా నాన్నగారి పేరు పెట్టి ఎవరైనా ఇది గిట్ట దాన్ని చేసే ప్రయత్నం చేశారనుకో, లా ప్రకారంగా ఏమేమి యాక్షన్ తీసుకోవాలో, ఆయనకున్న కాంట్రిబ్యూషన్ దాదాపు డెబ్బై ఏళ్ళ సంది ఉన్నది. ఆయన స్వర్గీయం అయిన తర్వాత కూడా ఆయన పేరు పెట్టి భూ కబ్జాలు చేసుకున్నట్టు సమస్య బయటకు వచ్చిన తర్వాత దీన్ని టాలరేట్ చేసే సమస్య లేదు. ఎవరైనా దాన్ని ప్రయత్నం చేసినా కూడా మేము దాన్ని యాక్సెప్ట్ చేసే సమస్య లేదు. ఆర్ నేను ఒక సర్టన్ అడ్వైజ్ ఇస్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో మా నాన్నగారి పేరు ఎక్కడ యూజ్ చేసే సమస్య కాదు. బెల్లంపల్లె భూ కబ్జాలు అవుతున్నాయని రకరకాలుగా న్యూస్ వస్తుంది. ఇక్కడ వ్యక్తిగతంగా ఆర్డీఓ గారైనా కానీ, కలెక్టర్ గారైనా కానీ, ఏసీపీ గారైనా కానీ, నేను ఎమ్మెల్యేగా ఉన్న తర్వాత కూడా గవర్నమెంట్ భూముల సమస్య గురించి భూ కబ్జాలు గిట్ట అయ్యే సమస్య గిట్ట న్యూస్ వస్తే లా ప్రకారంగా నేను ఆర్డీఓ గారిని, ఏసీపీ గారిని వాళ్ళకు అడ్వైజ్ ఇచ్చిన, లా ప్రకారంగా ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకోండి. దీంట్లో ఒకవేళ గవర్నమెంట్ డాక్యుమెంటేషన్ గిట్ట కరెక్ట్ ఉంటే దానికి ఏ లెక్క ప్రకారంగా పట్టాలు చేయాలనో దాన్ని చేయండి. పట్టాలు కాకపోతే దాని గిట్ట అన్ఆథరైజ్డ్ కన్స్ట్రక్షన్, అన్ఆథరైజ్డ్ గిట్ట ఉంటే అప్రాప్రియేట్ యాక్షన్ తీసుకోమని ప్రతి ఒక్కరికి ఇన్స్ట్రక్షన్స్ పాస్ ఆన్ చేసిన, ఇంక్లూడింగ్ కలెక్టర్ కూడా నిన్న మీటింగ్ అయింది, కౌన్సిలర్ ద్వారా కూడా మాట్లాడినాము. దాన్ని సర్వే చేసి ఇక్కడున్న బెల్లంపల్లి భూ కబ్జాల గురించి కూడా ప్రత్యేకంగా దాన్ని చూచి ఒకసారి మళ్ళొకసారి సర్వే చేయించి అధికారులకు నేను ఆర్డర్ ఇస్తున్నా, మీరు kindly take all proper action. ఏడ అవసరం ఉంది, ఇక్కడ భూ కబ్జాల కింద డాక్యుమెంటేషన్ సరిగ్గా లేకుంటే దాన్ని మీరు లెక్క ప్రకారంగా రెవెన్యూ అథారిటీస్తో మాట్లాడి ప్లీజ్ టేక్ అప్రాప్రియేట్ యాక్షన్ అని ఆర్డీఓ గారికి చెప్పాను, ఏసీపీ గారికి కూడా చెప్పినాను.